అమ్మా,
ఏం చేస్తున్నావు కవి? నీళ్ళు అలా వంపేస్తున్నావు ఎందుకు?
అంటే ఇప్పుడు నీళ్ళు వస్తాయండి, అందుగురించి బిందె ఖాళీ చేస్తున్నాను. ఇప్పుడు ఫ్రెష్ water పట్టుకుంటానండి, మళ్ళీ మొన్నటి నీళ్ళు ఎందుకు?
ఫ్రెష్ water పట్టుకోవాలి అనుకుంటే అవి తీసుకెళ్ళి ఏ బకెట్లోనో పోసుకోవాలి, కానీ అలా వంపేస్తారా?
అమ్మకు అలా చెప్తే అర్థం కాదు డాడీ.
అబ్బా తినేస్తారబ్బా నీళ్ళ గురించి కూడాను. సర్లేండి, నీళ్ళు నీళ్ళు అని అంటారు ఎప్పుడు చూడు. నేను
కవి, ఇవాళ ఆదివారం కదా, శుభ్రంగా మాల్కి వెళ్దాం. అక్కడ ఏవో స్పెషల్ ఆఫర్లు ఉన్నాయంట కొత్తగా. అవి శుభ్రంగా ఈ బట్టలన్నీ తీసేసి కొత్తగా కొనుక్కుందాం. అలాగే ఫన్ జోన్ ఉంది కదా, పిల్లలు చక్కగా ఆడుకుంటారు. మనం కూడా బయట భోజనం చేసుకుని ఎప్పుడో రాత్రికి వద్దాం, ఏమంటావు?
ఏ మీకు డబ్బులు ఎక్కువయ్యా ఏంటి?
మళ్ళీ ఇప్పుడు జీతం పడుతుంది కదా 4 రోజుల్లో.
4 రోజుల్లో జీతం వస్తుందని ఉన్నాయన్నీ ఖర్చు పెట్టేస్తారా? రేపటికి దాపెట్టుకుందాము, ఫ్యూచర్కి savings చేద్దాము అని ఏం వద్దు ఇంకా.
ఓ డబ్బులు కదా దాచిపెట్టుకోవాలి. అవి నీళ్ళైతే పంపేసుకోవచ్చు, ఎందుకంటే ఫ్రీగా వస్తుంది కదా ప్రస్తుతానికి కదా. నీళ్లు దాచుకుందాము, అవసరానికి తగ్గట్టుగానే వాడుకుందాము, ఇదేమీ వద్దు. ఫ్యూచర్ గురించి ఆలోచన వద్దు. అసలు ఫ్యూచర్ ఏంటి? మన చిన్నప్పుడు బావి నుంచి డైరెక్ట్గా నీళ్లు తోడుకునే వాళ్ళం. ఇప్పుడు బోరు 300 పోయింది, 500 పోయింది, 1500 పోయింది, 2000 3000 అడుగులకి కిందికి పోయినాయి నీళ్లు. అయినా సరే మనకి లెక్కలేదు, నీళ్ళు వస్తున్నాయిగా పంపేయడమే. ఎక్కడన్నా శుభ్రం చేయాలంటే ఎవడు తుడుతాడు బ్రష్ ఎట్టి అని చెప్పేసి శుభ్రంగా నీళ్ళు పెట్టి కొడతా ఉంటారు ట్యాప్లు పెట్టి. పోనీ నీళ్ళు వేస్ట్గా పోనీ, ఏం పర్లేదు, సేవ్ చేయాల్సిన అవసరమే లేదు కదా.
అవునండి, ఇంత దూరం నేను ఆలోచించలేదు. మీరు చెప్పింది ముమ్మాటికి నిజమే. అసలే వచ్చేది ఎండాకాలం, నీళ్లు లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఇంకోసారి నీళ్ళు అలా వేస్ట్ చేయనండి.
హాయ్ ఫ్రెండ్స్, నీళ్ళ విలువ ఎంతో మనం పెద్ద పెద్ద డైలాగులతో చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జస్ట్ మనం ఎండలో తిరిగినప్పుడు మనకి పెదాలు ఆరిపోతాయి, గొంతు ఆరిపోతుంది, దాహం దాహం ఎక్కడున్నాయని వెతుక్కుంటూ ఉంటాం. ఆ క్షణంలోనే మనకి నీళ్ళ విలువ తెలుస్తూ ఉంటుంది. ట్రైన్లో ఎప్పుడైనా వాటర్ బాటిల్ ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటాం చూసారా, ఆ క్షణంలో కూడా మనకు వాటర్ విలువ తెలిసి వస్తుంది. కానీ ప్రాబ్లం ఏంటంటే అవి లేనప్పుడు మాత్రమే దాని విలువ గుర్తుపెట్టుకుంటాం. మనకు అందుబాటులోకి వచ్చేసరికి బోర్డు నీళ్ళే కదా, ఉట్టిన వస్తున్నాయి కదా అని పంపేస్తూ ఉంటాం. దయచేసి ఈ నీటి విలువ ఎంతో ఆ క్షణాన్ని గుర్తు చేసుకుని మనం జాగ్రత్త పడాలి. అలాగే మన పిల్లలకి నేర్పాలి. ఎందుకంటే మన ఫ్యూచర్ జనరేషన్ ఈ నీటి ఎద్దడికి ఎంతగా ఇబ్బంది పడిపోతున్నారో. ఇంకొకటి ఏంటంటే పెద్ద పెద్ద వాళ్ళు చెప్పేదంతా రాబోయే ప్రపంచ యుద్ధాలన్నీ ఈ నీటి కోసమే జరగబోతున్నాయని మరీ చెప్తున్నారు. మరి మనం ఎంత జాగ్రత్త పడాలండి. Please save water.
Save water.